ఈరోజు మా అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్నకు మా మిత్రులు, మా మార్గదర్శకుడు కటి కుమారస్వామి గారు వారి దంపతులతో వచ్చి, వారి కొడుకు కోడలు అందరూ కూడా మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్లకు వృద్ధులకి ఏదో సహాయం చేయాలనే సదుద్దేశంతో రైస్ మూట, పప్పులు, నూనెలు అన్నీ కూడా మా ఆశ్రమానికి సమర్పించారు. వారు వారి కుటుంబం ఎల్లవేళ భగవంతుడు చల్లగా చూడాలని, మా మిత్రుడు కట్టి కుమారస్వామి గారు ఇప్పుడే కాదు, గతంలో కూడా మాకు ఏం కావాలన్నా చెప్తే వెంటనే, అంతకుముందు ఫ్రిడ్జ్ కూడా గుప్తా గారు లయన్స్ క్లబ్ ద్వారా, అలాగే మా మిత్రుడు కట్టి కుమారస్వామి గారు కూడా ఫ్రిడ్జ్ కొనిచ్చారు. అలాగే మాకు ఎప్పుడు ఏం కావాలన్నా నేను అడగాలి కానీ వెంటనే తీసుకో, అయితే నేను వెంటనే అమౌంట్ వేస్తానని చెప్పి ఆయన మా వృద్ధాశ్రమంకి చాలా సహకారంగా ఉంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు. వారి కుటుంబాన్ని ఎల్లవేళలా భగవంతుడు చల్లగా చూడాలని మా అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరపున, మా వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వాళ్ళ దంపతులకి. Thank you.